హాయ్ అండి అందరికీ, నేను మీ Sandhya, Sandhya collection, Sandhya home foods. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియోలో అయితే పన్నీర్ కర్రీ, ఆలు పరోటా అయితే చూపిస్తున్నాను. చాలా రోజులు అవుతుంది మీకు ఈ వీడియో అప్లోడ్ చేయాలనుకొని. ప్లీజ్ కొత్త చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా పన్నీర్ కర్రీ కోసం అయితే కొంచెం కాజు తీసుకొని వాటర్లో నానబెట్టి పెట్టేశాను. పరోటా కోసం నేను వెట్ గ్రైండర్ అది ఉంటుంది కదా, మిక్సీలోనే పిండి మిక్స్ జార్లో తడిపేస్తున్నాను. 2 కప్పుల గోధుమ పిండి, 1 కప్పు మైదా తీసుకున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం షుగరు, ఆయిల్ వేసి సరిపడా వాటర్ యాడ్ చేసేసుకొని అయితే పిండి ముద్దగా చేసేసుకుంటున్నాను. నాకు సరిపడా క్వాంటిటీకి మెత్తగా సరిపడే వరకు వేసుకుంటున్నాను. అది తడపడం కంప్లీట్ అయిపోయాక పైకైనా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేశానండి. చూసారా ఎలా వచ్చిందో? అలా ఉంటే సరిపోతుంది మనకి. స్టఫింగ్ కోసం ఆలు అయితే బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. పన్నీర్ కర్రీ కోసం ముక్కుడు పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. నేను ఇందులో అయితే ఆనియన్ యూస్ చేయలేదు, మా అత్తయ్య వాళ్ళు ఆనియన్ తినరనేసి. మనం క్వాంటిటీని పట్టేసి ఇది ఒక 5 టమాటోస్ అండి, చిన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో మంచిగా జీలకర్రను టమాటో వేసుకొని మగ్గిచ్చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 3-4 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే సగం మగ్గిపోయి ఉంటుందండి. మనకి ఇలాగ మగ్గిపోయి ఉంటే మాత్రం సరిపోతుంది. మనం ముందుగా నానపెట్టేసుకున్న కాజుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులో టమాటోతో పాటు ఆనియన్ కూడా వేసి మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను ఆనియన్ అయితే ఈరోజు వేయలేదు, టమాటో ఒకటి యాడ్ చేసుకున్నాను. మంచి క్రీమీ స్ట్రక్చర్ కోసం మాత్రం కాజుని కూడా పేస్ట్ కోసం యాడ్ చేశానండి అందులో. దానికోసం టమాటో అంతా యాడ్ చేశాక కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇలా అయితే వచ్చింది. దానికి కొంచెం గ్రేవీ కంటెంట్ కోసం వాటర్ వేసి మళ్ళీ మిక్స్ పట్టేసుకున్నాను. ఇప్పుడు టమాటో మగ్గించిన ముక్కల్లోనే మళ్ళీ ఆయిల్ వేసుకొని కొంచెం ఒక క్యూబ్ బటర్ వేసేసుకున్నాను. కొంచెం హీట్ అయ్యి మెల్ట్ అయిన తర్వాత కొంచెం జీరా యాడ్ చేసుకున్నాను. ఒక గుప్పెడు కాజూస్ అయితే యాడ్ చేసుకున్నానండి, బటర్ కాజు మసాలా పన్నీర్ యాడ్ కర్రీ కోసం. కాజు కలర్ చేంజ్ అవ్వగానే ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టేసుకున్న కాజు పేస్ట్ ఉంది కదా, టమాటో కాజు పేస్ట్, అదైతే యాడ్ చేసేసుకున్నాను అండి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యి ఉంది కాబట్టి పేస్ట్ వేయగానే పైకి వచ్చేసింది. మంచిగా కలిపేసుకొని ఒక 3-4 మినిట్స్ మంచిగా మగ్గించేసుకోవాలండి థిక్నెస్ వచ్చే వరకు. జార్లో ఉన్నదాన్ని కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసేసుకున్నాను. మనకి ఎంతవరకు పలచగా కావాలో దాంట్లో చూస్తే సరిపోతుంది. నేను రోటీ కోసం అయితే, ఆలు పరోటా కోసం అయితే దాన్ని స్మాష్ చేసి పెట్టేసుకున్నాను. పన్నీర్ కర్రీలో ఒక 1 tea spoon ginger garlic paste, కారం, సరిపడా ఉప్పు, కొంచెం లిటిల్ బిట్ షుగరు, అన్నీ మంచిగా వేసుకొని మంచిగా మగ్గిచ్చేసుకోవాలండి. టేస్ట్ మాత్రం యమ్మీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. రైస్కైనా బాగుంటుంది, చపాతీ, పూరి, నాన్స్ ఏ దానికైనా బాగుంటుంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో ఎక్కువ మసాలాస్ లేకుండా ఈజీగా చేసేసానండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లైట్గా గరం మసాలా వేసాను. ఇది పన్నీర్ కర్రీ అనేది చాలా మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది. మంచి కలర్ కూడా వచ్చేసిందండి. థిక్నెస్ కోసం కొంచెం మూత పెట్టేసుకోవాలి. దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం అయితే కస్తూరి మేతి అయితే యాడ్ చేసుకున్నాను. దాని థిక్నెస్ కోసం అయితే కొంచెం మంచిగా బాయిల్డ్ అవ్వడం కోసం మూత పెట్టేసుకున్నాను. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా చూసారా ఎంత బాగా బాయిల్డ్ అయిపోయిందో, మగ్గిపోతుంది మంచిగా. ఇప్పుడు ముందుగా చిన్నగా క్యూబ్స్ కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ అయితే యాడ్ చేశానండి. చాలా ఫ్రెష్ పన్నీరు. కొంతమంది ఆయిల్లో ఫ్రై చేసుకొని కూడా వేసుకుంటారు. అలా వేస్తే గట్టిగా అయిపోతుందండి. ఇలా డైరెక్ట్గా వేయడం వల్ల చల్లగా అయిపోయినా వన్ డే తర్వాత అయినా ఎన్ని అవర్స్కైనా అంతే సాఫ్ట్నెస్గా ఉంటుంది పన్నీర్ అనేది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పన్నీర్ వేసేసాం కదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకొని మగ్గిచ్చేసుకోవాలి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూసారా. మంచి వక్క కూడా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. పన్నీర్ ఎంత బాగుంటుంటే టేస్ట్, సాఫ్ట్నెస్, టెక్చర్ అనేది చాలా అంత బాగా వచ్చేస్తుంది. పన్నీర్ కూడా అంత చూసారా ముడితేనే ఇది అయిపోయింది. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మన ఆలు పరోటా కోసం అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. దానికోసం ఒక ముక్కుడు పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇది పచ్చిది కూడా చేసుకుంటారు చాలామంది. నేనైతే ఇలా ఫ్రై చేసి చేస్తాను. ఫ్రై చేసి చేయడం వల్ల స్టోరేజ్ కూడా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ముక్కుడులో ఆయిల్ వేసాక జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి మంచిగా మగ్గిచ్చేసేయాలండి. పచ్చిమిర్చి వేసినాక ఒక half teaspoon ginger garlic paste, అది అనేది మంచి బ్రౌనిష్ కలర్కి అయిపోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచేసేయాలి. కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు ఉప్పు, కారం, కస్తూరి మేతి ఒక స్పూన్ అండి. బాయిల్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను కదా, ఆలు స్మాష్ చేసి కూడా పెట్టేసుకున్నానండి ముందుగానే. ఒక 1 టీ స్పూన్ కారం, సరిపడా సాల్ట్, ఓన్లీ ఇది కర్రీకి సరిపడా సాల్ట్, ఉప్పు, కారం మాత్రమే వేసుకోవాలి.
ఆయిల్ అనేది ఎక్కువగానే ఉండాలండి, ఎందుకంటే మనం ఇప్పుడు ఆలు పేస్ట్ చేసిందంతా వేసేస్తాం కదా, అది మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది. లైట్గా ఒక హాఫ్ టీ స్పూన్ అలా గరం మసాలా. మనం కారం వేయడం వల్ల మీకు కలర్ అనేది అలా కనబడుతుంది. చూసారా, మనం ఆయిల్ వేసినప్పుడు మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంది కదా, మాడిపోకుండా ఉంటుంది మంచిగా. ఇప్పుడు చిన్నగా రోటీలాగా చేసేసుకోవాలి మనకు సరిపడా సైజ్ వరకు. ఫస్ట్ చేయగానే ఏది రాదండి, 1 2 కొంచెం బయటకు వచ్చేసినా కూడా మనం చేస్తూ చేస్తూ ఉండగానే మంచిగా వస్తాయి. మనకు సరిపడా క్వాంటిటీ కర్రీ అయితే తీసేసుకున్నాను. నేనైతే కొంచెం వేడి మీద చేశాను ఆ రోజు అర్జెంటుగా. కొంచెం కర్రీ చల్లగా అయ్యాక చేస్తే కూడా కర్రీ థిక్నెస్ వస్తుందండి, ఒక ముద్దలాగా ఫామ్ అయిపోతుంది ఈజీగా. కొంచెం పొడిపిండి కూడా ఎక్కువగానే పడుతుంది. అలా పొడిపిండి వేస్తూ ఉంటేనే చపాతీ అనేది ఇట్లా విరగకుండా ఉంటుంది, మంచిగా వస్తుంది. లైట్గా పాముకోవాలండి. లైట్గా దాన్ని చపాతీని స్ప్రెడ్ చేస్తూ ఉంటే, ఎక్కువ సన్నగా చేయకుండా ఉండాలి, మందంగా ఉంటేనే బాగుంటుంది చపాతీ. చపాతీ అయ్యేలోపు నేనైతే అటు పెంక కూడా హీట్లో పెట్టేశానండి. మీడియం సైజులో చపాతీ అయితే ఇది చేసేసాను. ఇలా ఒక ట్రెండ్ చేశాక ఇంకా మంచిగా వచ్చాయండి ఇప్పుడు చేసిన చపాతీస్ అయితే పరోటాస్. ఇది చూసారా ఎంత బాగా పొంగిందో. 1 2 పోయినా కూడా మిగిలినవి అయితే చాలా బాగా వస్తాయి. ముందు front and back side 2 sides తిప్పుతూ ఆయిల్ అయినా బటర్ అయినా వేసుకొని మన పన్నీర్ కాజు పన్నీర్ బటర్ మసాలా కర్రీతో తింటే యమ్మీ సూపర్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కసారైనా ట్రై చేయండి ప్లీజ్. చాలా రోజులు అవుతుంది వీడియోస్ అయితే ఈ మధ్య పెట్టక. మీకోసం మంచి మంచి వీడియోస్ కూడా షూట్ చేసి పెట్టానండి, అప్లోడ్ చేయాలి. 2 సైడ్స్ ముందుకు వెనుకకి పొడిపిండి చల్లుతూ అయితే చపాతీ చేసుకుంటూ ఉండాలి. ఒకే సైడ్ చేస్తూ ఉండకూడదు. కొంచెం పొడిపిండి ఎక్కువైనప్పుడు అలా వచ్చేస్తుంది. దాన్ని మనం క్లాత్ అయినా లేదంటే పై పైన నుంచి చేత్తో రబ్ చేస్తే వెళ్ళిపోతుందండి, దాంతో ఏముండదు. ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది, మంచిగా పొంగుతాయి. పెంక కూడా హీట్లోనే ఉండాలంటే, పెంక హీట్గా ఉంటేనే రోటీస్ అయినా ఏదైనా పొంగుతాయి, ఏది చేసినా కూడా. ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. ఒకసారి ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. దీని కాంబినేషన్ కర్డ్ తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఆలు పరోటా కర్డ్ కూడా చాలా బాగుంటుంది. చూసారా? ప్లీజ్ కొత్త చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అందరికీ.